జై వాసవి. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరు తొలగింపు సమంజసం కాదు, ప్రభుత్వం పునరాలోచన చేయాలి అని వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులుగా కటకం జనార్దన్గా నేను డిమాండ్ చేస్తున్నాను. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం, ముఖ్యంగా తెలుగు మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం గావించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడిన మహనీయులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. మరి 2/8/2024 తేదీన జరిగిన అసెంబ్లీ సమావేశంలో తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరుకు బదులుగా సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టాలని కమ్యూనిస్ట్ పార్టీ కోరికను పురస్కరించుకొని మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు రాష్ట్ర మంత్రివర్గం సమావేశంలో పేరు మార్పును ఆమోదించడం పట్ల తెలుగు రాష్ట్ర ఆర్య వైశ్యులే కాక దేశంలోని ఆర్యవైశ్యులందరూ మరియు తెలుగు భాష అభిమానులు తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని భావి తరాలకు తెలియజెప్పే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి వారి పేరు యథావిధిగా ఉంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టాలనుకుంటే వారు కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంతో సేవ చేశారు. మరి వారి కొరకు ప్రత్యేకంగా ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొని దానికి వారికి గౌరవంగా మరి వారి జ్ఞాపకార్థం మరి ఆ ప్రాజెక్టుకు వారి పేరు పెట్టాలని మేము కోరుతున్నాము. మరి ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి అదే పేరును కొనసాగించాలని, లేనిచో ఆర్య వైశ్యులచే తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుందని తెలియజేస్తున్నాము. మరి మరొకసారి పునరాలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. మీ కటకం జనార్దన్, వేములవాడ మాజీ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, ఎస్ఆర్ఆర్కే ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం సేవా కమిటీ చైర్మన్, తెలంగాణ ఆర్యవైశ్య సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు డిమాండ్ చేస్తున్నా. మరొకసారి ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలని కోరుతున్నా. జై వాసవి, జై జై వాసవి.